బోరు కొడుతుందని ఫోన్ చేసావు, రమ్మన్నావు, వచ్చాను. వచ్చి పావు గంట అవుతుంది. ఇప్పుడు నాకు బోరు కొడుతుంది. లోపల ఏమైనా ఉంటే చెప్పే, ఏమనుకోనిలే.
నేనే చెప్పాలి, కానీ నువ్వు మాత్రం చెప్పవు. ఇష్టం ఉన్నా చెప్పవు. నాకు తెలియకుండా నన్ను ఫాలో అవుతావు. కనిపిస్తే అసలేం లేనట్టుగా మాట్లాడతావు. నిన్న ఫోన్ చేసినప్పుడే నీకు తెలుసు ఇలాంటి టాపిక్ ఏదో నేను మాట్లాడతానని. కానీ ఇక్కడ మాత్రం ఓ ఇన్నోసెంట్ ఫేస్ పట్టుకుని కూర్చుంటావు.
నేను అనుకున్న దానికన్నా ముదిరే నువ్వు.
ఎవరు కాదు, ఈ రోజుల్లో అందరూ ముదరలేనండి. పైకి మాత్రం ఇదిగో మీలాగా నాలాగా కనిపిస్తారు.
సరే విషయానికి వచ్చి.
ఓ, నాలాంటి పరిస్థితి ఏ అమ్మాయికి రాకూడదు. God, how do I put it now? ఎందుకో తెలీదు, నువ్వంటే నాకు చాలా ఇష్టం. యాక్చువల్లీ నేను అనుకునే నా డ్రీమ్ బాయ్కి ఉండాల్సిన ఒక్క క్వాలిటీ కూడా నీలో లేదు. అయినా నా మనసు ఎప్పుడూ నిన్నే కోరుకుంటుంది. ఎన్నోసార్లు నన్ను నేను అడిగా, చెక్ చేసుకున్నా, అతను కరెక్టా కాదా, కరెక్టా కాదా అని. ఎన్నిసార్లు అడిగినా నా మనసు చెప్పే సమాధానం ఒక్కటే, yes, I'm totally in love with you, truly I love you. నాకు తెలుసు నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని. I can feel that. నీ నోటితో చెప్తే I feel happy.
నేను నీకన్నా ముందే ప్రేమించాను, కానీ చెప్పలేను. నేను నీకు కరెక్ట్ కాదని నాకు బాగా నమ్మకం. చదువు లేదు, ఉద్యోగం లేదు, ఏదో చూడటానికి బాగుంటాననే ఒక కాన్ఫిడెన్స్ తప్ప ఏమి లేదు. వేస్ట్ నేను నీకు.
నీలో ఏదో తెలియని మొండితనం ఉంది, అందుకే నువ్వంటే నాకు ఇష్టం.
ఆ మాటకు వస్తే నీలో చాలా ఉన్నాయి. అయినా సరే నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుంటుంది.
ఏ?
నేను ఎంత ఎదవనో నాకే తెలియదు.
Still I love you.
ఇంకోసారి ఆలోచించు. ఒకసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా.
Close your eyes.
A?
Just close your eyes. వినిపిస్తుందా? I love you.
రేయ్, ఆ పండుగను లేపేశారా లేదా ఫోన్ చేసి కనుక్కో.
అన్నా. ఎత్తట్లేదన్నా.
ఒకేదవా ఫోన్ ఎత్తడేంట్రా?
నువ్వు అనుకుంటున్నట్టు నేను పోకిరీని కాదు, క్రిమినల్ని. ఇప్పుడు చెప్పగలవు I love you? కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఇంకోసారి ఆలోచించుకొని చెప్పు.
హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది. హాయ్ అంకుల్, ఏంటి డల్గా ఉన్నారు?
ఏం చెప్పమంటావురా, నా లైఫ్ మరీ క్రిటికల్ అయిపోయింది.
ఎవరైనా అమ్మాయి మళ్ళీ లవ్ లెటర్ రాసిందా?
నాకెవరు రాస్తారా? ఆఫ్టర్ ఆల్ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. ఈ కాలం అమ్మాయిలకి హార్డ్వేర్ ఇంజనీర్లు అంటే ఇష్టం.
ఏమైంది అంకుల్?
నాకిద్దరు తగిలారు. వాళ్ళలో ఒకడు పోలీసుడు. వాడిని చూస్తే పిల్లలు అన్నం తినేస్తారు, అలా ఉంటాడు వెధవ. రెండో వాడు పండు, వాడిని చూస్తే పోలీసుడు అన్నం తినేస్తాడు, ఈడలా ఉంటాడు. అదేంట్రా పిప్పర్మెంట్లో బఠానీలో జేబులేసుకున్నట్టు బుల్లెట్లు జేబులేసుకుని తిరుగుతాడేంట్రా పండుగాడు? ఏమైనా మీ అక్క చాలా గట్టిదిరా. పోలీస్ డిపార్ట్మెంట్ని మాఫియా గ్యాంగ్ని వెనకాలేసి తిరుగుతుంది. టైట్ సెక్యూరిటీ కోసం అనుకుంటా.
శృతి లేమ్మా, టిఫిన్ చేదు గాని.
టూరిస్టులకు కనువిందు చేసే గోల్కొండ కిల్లా రక్తపాతంతో నిండిపోయింది. అక్కడ 10 శవాలు పడి ఉన్నాయి. వీళ్ళందరూ రౌడీ షీటర్లుగా పోలీసులు చెబుతున్నారు. సంఘటన స్థలంలో తుపాకులు.
హా బాయ్, కనుక్కుంటా. నారాయణ మనుషుల్ని ఎవరు చంపారని అడుగుతున్నాడు.
నాకు తెలుసా, మెంట్లాడే చేసి ఉంటాడు.
ఎవడు?
ఇంకెవడా పండుగాడు, ఇలాంటి ఎదవ పనులు చేసేది ఆడే.
ఫోన్ చేయి, చలో జల్దీ ఫోన్ కర్.
చిన్న క్లారిఫికేషన్ కావాలి.
వాళ్ళని చంపింది నేనే.
ఏ
అటాక్ చేశారు, లేపేశాను.
వాడేనంట.
చెప్పాను కదా, మెంటల్.
ఆడేం పెద్ద పుడింగ్ అనుకుంటున్నాడేంటి? జరిగిన తర్వాత అయినా చెప్పాలిగా.
ముందు భాయ్తో చెప్పు.
హా బాయ్, చంపింది మనోడే, పండు అని.
చెప్పా చేయకుండా 10 మందిని వేసేస్తావా? మరి
నాకు అవసరం లేదు.
బెల్ట్ నికాల్
అరే
నికాల్ రే.
తీ చేతి.
నువ్వేంట్రా ఇంత కసిగా ఉన్నావు? దేవుడు అన్ని ఇచ్చాడు నీకు.
అయితే ఏంటి?
ఆడుకుందామా?
నేను మగాళ్ళతో ఆడను.
కానీ నేను ఆడతాను. రా.
मार साले को, मार, छोड़ना मत पंडू। मार साले को, मार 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 मार।
నువ్వు వెళ్ళి, నేను వస్తాను.
अबे ओए, रोक साले, चल चल चल।
ఇప్పుడు మళ్ళీ ఎవరిని చంపా? ఎంత ప్రేమించాను నిన్ను, ఎన్ని ఆశలు పెట్టుకున్నాను నేను, ఎంతో మంచివాడు అనుకున్నాను.
అక్కడ ఉన్న చంపేశారంట. ఎవరిని? ఎవరో తెలీదు.
ఇప్పుడు నేనేం చేయాలి? నిన్ను ప్రేమించాలా, మర్చిపోవాలా?
మర్చిపో.
ఎలా మర్చిపోగలను? నన్ను లవ్ చేస్తున్నావా లేదా చెప్పు. ప్రతి క్షణం నువ్వే గుర్తుకొస్తావు. నిద్రపోతున్నా నీ ఆలోచనలే. రోడ్డు మీద అమ్ముతున్న షర్ట్ చూస్తే నువ్వే గుర్తుకొస్తావు. కాస్త పొడిగా ఎవరు కనిపించినా నువ్వే గుర్తొస్తావు. ఏ జంట కనిపించినా నువ్వే గుర్తొస్తావు. అన్నం తింటుంటే గుర్తొస్తావు. ఒంటరిగా ఉంటే ఇంకా గుర్తొస్తావు. నా మొబైల్ రింగ్ అయిన ప్రతిసారి నువ్వే అనుకుంటాను. గడియారం వంక చూసి ఈ టైంలో ఏం చేస్తుంటాడో అని అనుకుంటాను. గంట గంటకి ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో. కానీ నువ్వేం చేస్తున్నావు? మనుషుల్ని చంపుకుంటూ తిరుగుతున్నావు. ఆ అమ్మాయి ఎవరు?
ఫ్రెండ్.
దాంతో ఎందుకు తిరగడం? అది అమ్మాయి కాదు.
అందుకే తిరుగుతున్నాను.
దాని సంగతి నాకు అనవసరం. ఇలా ఎన్ని తప్పులు చేస్తావు?
శృతి, నీకు విషయం అర్థం కావట్లేదు. నేను ఎప్పుడు తప్పులు చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు చేసిన తప్పు కూడా కొత్త ఏం కాదు, ఇదివరకు చేసింది. కొత్తగా తప్పు చేస్తుంది నువ్వు. నన్ను ప్రేమించి తప్పు చేసావు. తప్పు కాదో నువ్వే బాగా ఆలోచించుకో. కానీ నేను మాత్రం తప్పు చేయలేదు. మంచి అమ్మాయిని ప్రేమించాను. నా కోసం ఎవరు ఇలా ఏడవలేదు. అది బాగా నచ్చింది.
అమ్మా ధర్మం చేయి తల్లి, నీ జీని ప్యాంటు చూసి బిల్లమ్మా. ఆహా, కామంతో కటకట్లాడిపోతున్నాను, ధర్మం చేయమ్మా. ఫ్లాంతర్ అది బ్లాక్ అదిరింది. నువ్వా బాబు? నీకు దమ్ముంటే ధర్మం చేయి బాబు.
రేయ్, ధర్మం చేయడానికి దమ్మెందుకురా? మర్డర్ చేయడానికి కావాలరా? ఏంట్రా ఎలా ఆడుకుంటావు చెప్పు.
బాబు ధర్మం చేయండి బాబు.
ఈ మాట మళ్ళీ నాకు ఒకసారి పడిందో రేయ్, ఎవడు ఎంతేస్తే అంత తీసుకో. నాకింత కావాలని నోరు తెరిచి అడిగావు, కాయ కోస్తా.
గుండెకాయ సార్?
కోసేస్తారా?
అట్టాగే సార్.
ఏయ్, ఈ వాయిస్ అంటేనే నాకు గిట్టదురా.
ఆహా.
I hate beggars voice.
ఆహా.
అమ్మా బాబు, ధర్మం చేయండి బాబు. రేయ్, కస కస కస.
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, అయ్య బాబోయ్.
ఏయ్, నేను వెళ్ళిపోతున్నాను అనుకున్నావు కదరా.
ఆహా, వెళ్ళదు.
I hate beggars, I hate beggar.
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, అబ్బాయ్.
సుఖ మే సబ్ సాథీ దుఃఖ మే నాకో. అన్న చెప్పన్నా, నేను జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నా.
ఇవాళ ఒక్కడు నాకు జలకిచ్చాడు.
ఎవడన్నాడు?
మన వాయిస్ అంటే వాడికి ఎలర్జీ అంట, ముష్టివాళ్ళు సౌండ్ అంటే వాడికి పడదంట.
ఏయ్!
అడ్రస్ చెప్తాను రాసుకో.
చెప్పన్నా.
టార్చర్ ఎలా ఉండాలంటే ముష్టి వాళ్ళు పేరు చెప్తే వాడికి 4 ఎకరాలు తడిసిపోవాలా.
నాకు వదిలే అన్నా, బెమ్మిగాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్.
అలీబాయ్ వస్తున్నాడంటనా?
రాగానే ఆడింటికెళ్ళి నరికేద్దాం.
జీవితం అంతా దొంగలతో క్రిమినల్స్తో గడుపుతున్నాను. నువ్వు రావడం నాకు తెలియదని అనుకోవద్దు. లేట్ నైట్ మీటింగ్లు మంచివి కావు. I'm not warning you because you are not a kid.
I'm sorry పాపా.
Good night.
Sir, Alibhai ఎల్లుండి సిటీకి వస్తాడు.
6 months trip తర్వాత ఇండియాకు వస్తున్నాడు. ఈసారి మాత్రం వదలకూడదు. ఒక్కసారైనా నా చేతులతో వాడిని సెల్లో పడేయాలి. ఆ సాలా అలీభాయ్ గాడ్ని.